Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీలో డిఫరెంట్గా చేసే rasam, కొత్తిమీర కాడలతో చేసే ఈ rasam వచ్చేసి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ రసంతో డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోతాయండి, అంత healthy rasam అన్నమాట. మరి ఈ రసానికి ముందుగా అయితే మనం తీసుకోవాల్సింది టమాటాలు తీసుకోవాలి. టమాటా వచ్చేసి మీడియం సైజులో ఉన్నటువంటి మూడు నుంచి నాలుగు వరకు అయితే తీసుకోండి. ఇందులోనే చింతపండు తీసుకోండి, పులుపు తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. కొంతమందికి రసంలో కాస్త ఎక్కువగా పులుపు ఉంటే ఇష్టంగా తింటారు కదా, సో దాన్ని బట్టి మీరు చింతపండుని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పును కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు rasam వచ్చేసి చేత్తోనే తీసుకోవాలి. చాలా వరకు ఏంటంటే మనం మిక్సీని యూస్ చేస్తుంటాం కదా, అలా అయితే అస్సలు తీసుకోద్దండి, అలా టేస్ట్ కూడా ఉండదన్నమాట. ఫ్రిడ్జ్ నుంచి అప్పటికప్పుడే తీసిన టమాటాల నుంచి rasam అయితే తీయటం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మీరు rasam తీయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం rasam తీసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనకి rasam ఎంత అయితే కన్సిస్టెన్సీలో కావాలో అన్ని నీళ్ళని కలుపుకోండి. ఇప్పుడు కొత్తిమీర కాడలు తీసుకోవాలి. కింద ఇక్కడ అడుగు భాగంలో ఉన్నటువంటి వేర్లు ఉంటాయి కదా, ఈ వేర్లని కంప్లీట్గా రిమూవ్ చేసేసి బాగా దీన్ని క్లీన్ చేసేసుకొని ఇలా డైరెక్ట్గా కాడలతోనే ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ కొత్తిమీరకు ఉన్నటువంటి ఆకులు అయితే అవసరం లేదండి, జస్ట్ కాడలతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు తీసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువగా తీసుకోవాలి. కారం పొడి వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. rasam పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసేసుకోండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఉప్పు మనం ముందే కలిపాం కదా. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత హై ఫ్లేమ్ మీద స్టవ్ మీద పెట్టేయండి. దీన్ని దాదాపుగా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. మనం టమాటా rasam, మిరియాల rasam చేస్తుంటాం కదండి, ఒకసారి కొత్తిమీర కాడలతో కూడా ఈ rasam చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఇంకొకసారి మీరు rasam ప్రిపేర్ చేస్తే ఇలానే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. చూడండి, బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఈ కాడల్ని కంప్లీట్గా తీసేసుకోవాలి. చూడండి, రసంలో బాగా మరిగించుకున్న తర్వాత ఈ కాడలు అనేవి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ rasam కొంచెం పోపు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి ఫోర్ నుంచి ఫైవ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. ఇందులోనే కరివేపాకు తీసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం పచ్చిగా లేకుండా చూసుకోండి. కాస్త ఇవి కలర్ చేంజ్ అయ్యి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు తీసుకోవాలి. దీంతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకోండి. అంతే అండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాస్త ఇవి వేగాక ఇందులోకి rasam తీసేసుకోండి. rasam తీసుకున్న వెంటనే స్టవ్ని ఆఫ్ చేయకుండా ఒక్క ఐదు నిమిషాలు కాస్త ఇందులోకి మరిగించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకునే rasam మనకి రెడీ అయిపోయినట్టే. హెల్త్కు చాలా చాలా మంచిదండి. మరీ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది ఈ rasam మాత్రం. మరి ఈసారి rasam చేస్తే ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.